UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate. Contact Shaurya Consultancy 89851 89851.
మరి సర్జరీ పరిస్థితి ఏంటి? ఎప్పుడు సర్జరీ చేయించుకున్నావు?
3 ఇయర్స్ అయిపోయింది బొంబాయిలో. అక్కడే చేపించుకొని వచ్చేసాను ఇంకా.
ఓకే. మరి సర్జరీకి ఎవరు సపోర్ట్ చేశారు నీకు? ఎందుకంటే ఆ టైంలో గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆదరణ లేదు.
అక్కడ నేనెలా చేశానంటే బొంబాయిలో ఎక్కడ ఏ గురువు దగ్గరికైతే ఎళ్ళానో నేను, అక్కడ ఆమె ఒక ఎన్‌జీఓలో పనిచేసేదనమాట.
హ్మ్.
అక్కడ.
గురువంటే మీకు సంబంధించిన ఆవిడే.
మాకు సంబంధించిన ఆవిడే. ఆవిడ నాకు బాగా సపోర్ట్ చేసేది.
హ్మ్.
నేను కొంచెం చదువుకున్నాను గనక ఆమె వర్క్ చేస్తే ఆ ఫైల్స్ అన్నీ నేను రాసుకునేదాన్ని. నా ఆసక్తి అది చూపించి నేను కొంచెం కానీ ఒక భిక్షాటన అనేది నాకు తప్పలేదది. వేరే సోర్స్ లేవు గనక చేయవలసొచ్చింది.
తినాలి కదా!
తినాలి, బ్రతకాలి అండ్ మెయిన్ నాకు సర్జరీ కావాలి. ఎప్పుడైతే సర్జరీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తాదో చాలా మంది ట్రాన్స్ భిక్షాటన చేయవలసిన అవసరం లేదు.
అవునవును.
వాళ్ళు భిక్షాటన చేసేది దేనికోసం? వాళ్ళ సర్జరీ కోసం.
ఇప్పుడు రోడ్ మీద చాలా మంది ట్రాన్స్ చప్పట్లు కొట్టి భిక్షాటన చేసుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా డబ్బులు సంపాదించుకునే సర్జరీ గురించేనా?
సర్జరీ గురించేనక్క.
ఓకే.
మనకి ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన పథకాలు గాని, మనకు రావాల్సిన రిజర్వేషన్ గాని మనకొస్తే మనకు అన్ని సదుపాయాలు కలుగుతాయి.
ఓకే.
ఏమీ లేని పరిస్థితిలో మనం ఏం చేస్తాం? భిక్షాటన చేయాలి. ఒకటక్క, ఏ బిడ్డ కూడా పుట్టేటప్పుడు, ఒక తల్లి కడుపులో మనం పుట్టేటప్పుడు, పెద్దయ్యాక మనము భిక్షాటన చేస్తాము, సెక్స్ వర్క్ అవుతాము అని ఊహించుకుంటాం.
అంతే కదా! ఎవరికీ తెలీదు.
పరిస్థితులు మనల్ని అలా మార్చేస్తాయి.
హ్మ్.
పుట్టేటప్పుడు మేము కూడా అనుకోవచ్చు, నేను ఒక డాక్టర్ని అవుతాను, ఒక లాయర్ని అవుతాను, ఒక యాక్టర్ని అవుతాను, సమ్ ఏదో ఒకటి అనుకోవచ్చు, లేదా ఒక హౌస్ వైఫ్ని అవుతాను.
యెస్. యెస్.
అలా అనుకోని అనుకోని నా లైఫ్ స్టార్ట్ చేసి ఉంటాను కదా. కానీ విధి ఆడే వింత నాటకంలో నాది ఇలా అయిపోయింది. విధి ఆడి నన్ను సొసైటీ ఫస్ట్ నుంచి కానీ ట్రాన్స్జెండర్స్ని సపరేట్ కోణంగా చూడకుండా వాళ్ళు కూడా మనుషులే, మా బిడ్డలైతే ఏంటి వాళ్ళైతే ఏంటి అని యాక్సెప్ట్ చేసి ఉండుంటే, మాకు రావాల్సిన రిజర్వేషన్ మాకు వచ్చి ఉండుంటే, ఆ రోజు నేను చదువుకునేటప్పుడే నువ్వు ఎలా అయినా చదువుకో, ఏ బట్టలు వేసుకొనైనా చదువుకో, చదువు నీకు మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పుంటే, నాకు నచ్చిన బట్టలు వేసుకొని నేను స్కూల్లో వెళ్ళి చదువుకొని ఉంటే నేను బాగా చదువుకుందును, నేను ఈరోజు మంచి పొజిషన్లో కూడా ఉందును.
యెస్.
నా స్టడీ అనేది ఇంటర్మీడియట్తో ఆగిపోయి ఉండేది కాదు కదా, నేను ఇంకా బాగా చదువుదును, నాకు ఇంక చాలా గోల్స్ ఉన్నాయి మంచి చదవాలని.
చదువు లేకపోతే ఏంటి అవంతిక? ఎంతో మందికి నువ్వు ఇన్‌స్పిరేషన్ అయ్యావు. ఆ విషయంలో నువ్వు గర్వపడాలి.
అది ఎలా అంటే అక్క, నా పరిస్థితులు, నా చుట్టుపక్కల ఉన్న అనుభవాలు నన్ను అలా మార్చాయి. ఈరోజు నేను ఒక హోటల్ నడుపుతున్నానన్నా, ఒక ఎంబ్రాయిడింగ్ మిషన్ నడుపుతున్నానన్నా, ఇవన్నీ నడపడానికి నాకు ఎన్నో అనుభవాలు నా జీవితంలో ఎదురయ్యాయి.
ఇందాక సర్జరీ గురించి చెప్తూ మధ్యలో ఆపేసావు.
అవునవును.
దాని గురించి కంటిన్యూ చేద్దాం.
సర్జరీకి ఇంక తప్పదు, ఇంకా డిఫెండ్ హాస్పిటల్ బట్టి ఉంటుంది. ఇంకా హాస్పిటల్లో బిగ్ అమౌంటే పే చేశాను. అంటే ఆ
ఎంత అవుతుంది నియర్లీ?
బిగ్ అమౌంటే అవుతుంది అక్క, బిగ్ అమౌంటే అవుతుంది.
అంటే దగ్గర దగ్గర చెప్పు, ఎగ్జాక్ట్ అమౌంట్ చెప్పకపోయినా.
పర్లేదు, బిగ్ అమౌంట్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఆ అమౌంట్ ఎందుకు చెప్పడం లేండి, బిగ్ అమౌంటే అవుతుంది.
తెలియని వాళ్ళకు కూడా వీళ్ళు ఇంత కష్టపడి సర్జరీ చేయించుకోవాలా, ఇంత ఖర్చు పెట్టి అని చెప్పి తెలియాలి కదా.
కష్టపడ్డాను అంటే ఎంత అమౌంట్ అవుతుందో మీరు ఐడియా చేసుకోవచ్చు.
5 lakhs ఎబోనా, 5 lakhs బిలోనా?
ఒక బిగ్ అమౌంట్, బిగ్ అమౌంట్.
అసలు బయట పడట్లేదు నువ్వు.
<chuckles> ఎందుకు చెప్పాలక్క, ఇప్పుడు ఒక బిగ్ అమౌంట్ అవుతుంది. అది ఎంత ఏంటి అనేది నాకు తెలుసు, నేను ఎంత కష్టపడ్డానో తెలుసు. వన్స్ నేను సర్జరీ అయిన తర్వాత అప్పుడు నేను అద్దం ముందుకెళ్ళి చూసుకుంటే అప్పుడు అర్థమైంది నేను పరిపూర్ణమైన మహిళను.
సర్జరీ అనేది నీకు ఎన్ని రోజులు పడుతుంది జనరల్గా? ఈ ప్రాసెస్ అంతా ఎంతకాలం పడుతుంది సర్జరీ అంటే?
నా ఒక 2 months అవుతుంది అక్క.
కంప్లీట్గా ఓకే.
2 months pain అనుభవించాలి.
సర్జరీ అనేది చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్ కదా, ఎందుకంటే ఆడవాళ్ళు పురిటి నొప్పులు పడడం అనేది చాలా కష్టం.
ఒక అమ్మాయి ఒక బిడ్డను కనేటప్పుడు ఎంత పురిటి నొప్పులు పడుతుందో మేబీ నేను అది ఇంకా నాకు ఆ దేవుడు అదృష్టం ఇవ్వలేదు.
నాకు పాప ఉంది, యాజ్ ఏ మదర్ గా నాకు తెలుసు ఆ పెయిన్ ఎలా ఉంటుంది.
నాకు అదృష్టం లేదు, దేవుడు ఇవ్వలేదు. నేను ఇప్పుడు కూడా ఏదైనా లోటుగా ఫీల్ అవుతున్నానంటే అదొక్కటే. దానికి అది దాన్ని తక్కువ అనను, దాని మీద అంత పెయిన్ మేము కూడా అనుభవిస్తాము అని చెప్తున్నాను. ఎందుకంటే అది నేను అనుభవించలేదు కనుక ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. నాకు తెలియని దాని మీద నేను అలా చెప్పడం కూడా తప్పు. అంత పెయిన్ దగ్గర దగ్గరలో నేను అనుభవిస్తాను.
2 నెలలు కష్టపడితే కానీ మీకు ఆ నొప్పులు తగ్గవు.
తగ్గవు. అండ్ ఇంకొక విషయం అక్క, సర్జరీ అనేది ఎప్పుడైతే గవర్నమెంట్ ఇవ్వట్లేదో ఇలాంటివన్నీ ఏమవుతాయి, సీక్రెట్గా జరుగుతాయి. సీక్రెట్గా జరుగుతాయి. జరిగేటప్పుడు ఏమవుతుందంటే ఇంకా నేను ఆడపిల్లగా అవ్వాలి అనే టైంలో ఆ సర్జరీ చేయించుకున్నాడు, ఆ పెయిన్స్ తగ్గడానికి డ్రగ్స్ ఇంకా తొందర తొందరగా మానిపోవాలి, తగ్గిపోవాలి అనే ఇన్లో చాలా డ్రగ్స్ తీసేసుకుంటా. డ్రగ్స్ అని I mean మంచి మెడిసిన్ ఎక్కువ తీసేసుకుంటా. ఆ మెడిసిన్ అనేది నాకు ఏమవుతుందంటే కిడ్నీల మీద ఎఫెక్ట్ కూడా పడుతుంది. తర్వాత నా నరాల వీక్నెస్, కండరాల వీక్నెస్, అలాంటి బాడీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు కూడా నాకు ఎక్కువసేపు నేను కూర్చోలేను. ఇప్పుడు నా హోటల్లో కూడా నేను ఎక్కువసేపు కూర్చోలేను.
చూడ్డానికేమో చక్కగా ఉన్నావు, బలంగా చెప్పాలంటే. కాకపోతే ఏంటంటే మీకుండే ప్రాబ్లమ్స్ ఆ సర్జరీ తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి, చాలా. చూడ్డానికి పుష్టిగా బలంగా ఉన్నారు అనుకుంటారు కానీ అది ఎలా ఉంటుందో నాకు తెలుసు, మాకు తెలుసు, అనుభవించే వాళ్ళకి తెలుసు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.